అందరికీ నమస్కారం. ఈరోజు తంగళ్ళపల్లి మండలం జిల్లెల్ల గ్రామానికి రావడం జరిగింది. ఏదైతే గత వారం రోజుల క్రితం అబ్బాడి రాజిరెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసిర్రో, మరి అరెస్ట్ చేసినప్పటి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా రిలీజ్ అయిన తర్వాత కూడా మరి వారి కుటుంబానికి అన్ని రకాల సపోర్ట్ అందిస్తున్నటువంటి గ్రామస్తులకు, ఈ గ్రామ రెడ్డిలకు మరియు మండల రెడ్డి సంఘాలకు, అలాగే జిల్లా రెడ్డి సంఘ నాయకులందరికీ కూడా, దాంతోపాటు అనేక మంది పత్రికా విలేకరులు, సంఘ శ్రేయోభిలాషులు, ఆయన మిత్రులందరూ కూడా అబ్బాడి రాజిరెడ్డి గారికి పూర్తి స్థాయిలో మరి మద్దతు ప్రకటించడం జరిగింది. నిజంగా కూడా అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి మూడు నాలుగు రోజులు జైల్లో ఉంచడం, ఒక రైతును, దేశానికి అన్నం పెట్టే రైతును ఈ రకంగా పెట్టడం నిజంగా కూడా శోచనీయం. దీని అందరం కూడా ముక్త కంఠంతో ఇటు రెడ్డి సంఘాలుగా కానీ మరియు విలేకరులు కానీ ఇంకా చాలా మంది కూడా తనకు మద్దతు పలకడం, రైతు సంఘాల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున కూడా మద్దతు రాజిరెడ్డి గారికి ఉండడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, భవిష్యత్తు లోపట పంటలు పండించేటువంటి రైతులకు అలాగే రెడ్డిలకు ఎక్కడ అన్యాయం జరిగినా జిల్లా లోపల తప్పకుండా అందుబాటులో ఉండి వారికి న్యాయం జరిగే వరకు కూడా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలా శుభ పరిణామం. వారు అనారోగ్యంగా ఉన్నారు, అయినప్పుడు కూడా జైలు వేసారు, మూడు రోజులకి రిలీజ్ కావడం శుభ పరిణామం. ఏదైతే మేము ఆందోళన చేస్తున్నామో ఆందోళనకు మరి దిగి వచ్చి ఇలా వారిని రిలీజ్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. భవిష్యత్తులో కూడా ఏ రెడ్డి బిడ్డకు ఏ రైతు బిడ్డకు అన్యాయం జరిగినా తప్పకుండా మేమందరం అందుబాటులో ఉండి సర్వీస్ చేస్తామని కూడా తెలియజేస్తూ, వారికి రాజిరెడ్డి గారికి, రాజిరెడ్డి కుటుంబానికి కూడా పూర్తి స్థాయిలో ఆత్మస్థైర్యం రాబోయే నింపుతాం. వారికి ఏ రకంగా ఇబ్బందులైనా కానీ తప్పకుండా మేము వెనుకుంటామని జిల్లా రెడ్డి సంఘం పక్షాన, మండల రెడ్డి సంఘం పక్షాన, గ్రామ రెడ్డి సంఘం పక్షాన కూడా మేము పూర్తి స్థాయిలో తనకు అందుబాటులో ఉంటాం, అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అనునిత్యం తనకు అండగా నిలిచిన ప్రతి ఒక్క సంఘ శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి, నువ్వు వేసేయి.